అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news. బాధ్యత గల ఓ పోలీసు అధికారి అయి ఉండి మితిమీరి మద్యం సేవించి వాహనాన్ని నడుపుతూ నూతన దంపతులు వెళుతున్నటువంటి స్కూటీని తన కారుతో ఢీకొట్టి ఆడబిడ్డ కాలుకి ఓ పాటి మేజర్ గాయమయ్యేందుకు కారకుడైన ఏఆర్ ఏఎస్ఐ గిరిధర్ బాబు. వివరాలను పరిశీలిస్తే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక పట్టణ కేంద్రం నడిబొడ్డున కడప జిల్లా హెడ్ క్వార్టర్స్ నందు ఏఆర్ ఏఎస్ఐగా పనిచేస్తున్నటువంటి నెల్లిపల్లి గిరిధర బాబు ఫుల్లుగా మద్యం సేవించి ఆ మద్యం మత్తులో A P thirty nine A D six five zero nine అను నంబరు గల కారును నడుపుకుంటూ కోడూరు పట్టణంలోని పోలీస్ స్టేషన్ కు దాదాపు ఎదురుగా ఉన్నటువంటి లవా థియేటర్ పక్క సందులో నుంచి మెయిన్ రోడ్లోకి వచ్చేసరికి అటుగా వస్తున్న స్కూటీని ఢీకొనడంతో ఓ అభాగ్యురాలి కాలు విరిగినంత పనయింది. పరిస్థితిని గమనించిన స్థానికులు కారు దగ్గరకు వెళ్లేసరికి ఆ కారులో పోలీస్ అనే బోర్డు ఉండడమే కాక ధర్మానికి చిహ్నం ప్రతిరూపమైన నేషనల్ ఎంబలెం కలిగిన పోలీసులు ధరించే గౌరవప్రదమైన టోపీ ఉండడం గమనించిన స్థానికులు మీరు పోలీసు అయి ఉండి ఈ విధంగా చేయడం సమంజసమేనా అని అడిగితే వారిని ఏమాత్రం లెక్క చేయకుండా అక్కడ ఉన్న వారందరినీ వీడియోలు తీయడం మొదలుపెట్టాడు ఆ ఏఎస్ఐ. మీడియా మిత్రులు అక్కడికి వెళ్లి పరిస్థితిని గమనించి వాస్తవాలను రికార్డ్ చేయడం జరిగింది. అంతేకాక ఆ ఏఎస్ఐ గిరిధర్ బాబు అధికంగా మద్యం సేవించినట్లు కూడా గమనించడం జరిగింది. ప్రజలకు రక్షణ కల్పించవలసిన పోలీసులే మద్యం మత్తులో వాహనాలను నడుపుతూ ప్రజలు కట్టే ట్యాక్సులనే జీతాలుగా తీసుకుంటూ ఆ ప్రజలకు ఇబ్బందులు కలిగేలా ప్రవర్తించడం ఏమాత్రం సమంజసమో, దీనిని ఉన్నతాధికారులు ఏ విధంగా ఖండించి ఆ ఏఆర్ ఏఎస్ఐ పైన ఎటువంటి చట్టపరమైన చర్యలు తీసుకుంటారో అర్థం కావడం లేదని పలువురు స్థానికులు గుసగుసలాడుకోవడం జరుగుతుంటే, మరో పక్క మాత్రం ఆ డాష్ ఇచ్చింది పోలీసే కదా, ఎప్పటికైనా పోలీసులు పోలీసులు ఒకటవుతారే కానీ వారు వారిపైనే చర్యలు ఎందుకు తీసుకుంటారని మరి కొంతమంది చర్చించుకోవడం ముఖ్య గమనార్హంగా చెప్పుకోవచ్చు. మద్యం మత్తులో వాహనాన్ని నడిపి ఈ ప్రమాదానికి కారకుడైన ఏఎస్ఐ గిరిధర్ బాబుపై ఎటువంటి చర్యలు తీసుకుని ఆ అభాగ్యురాలికి న్యాయం చేసి ప్రజలకు కల్పించవలసిన రక్షణ విషయంలో ఎలాంటి భరోసానిస్తారో వేచి చూడవలసి ఉందని స్థానికులు మాట్లాడుకోవడం కూడా జరిగింది.
ఏమన్నా చేయడట్నా అట్లా?
మా మీరు హాస్పిటల్ పోండి మా. యో వాని బండి మీద ఎక్కించుకొని తీసుకుపోయా. నువ్వు ఇట్రాయా. యో ఏఎస్ఐ గారు ఇటు రండి. నా బండి ఎక్కు, దా దా, నా బండి ఎక్కు. నా బండి ఎక్కుదురాయా. నీ బండి ఆడికి పోతురా, ఆడికి పోతుంది ఏమి?
Car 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 car.